Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అమ్మమ్మ గారు, ఏరా రాజ్, ఒంటరిగా ఉన్నావు, ఒంటరిగా ఉంటే ఇంకా బాధ అనేది పెరిగిపోతుందిరా. అందుకని పక్కనే ఉండేవాళ్ళు మనకు ఎప్పుడూ ఉండాలి. అటువంటి భార్యని ఏమో ఏదో చిన్న కోపానికి పుట్టింటికి పంపించేశావు. ఇప్పుడు తెలుస్తుందా ఒంటరితనం అంటే ఏంటో? మన అవన్నీ కూడా అర్థం చేసుకునేది కేవలం ఒక భార్య మాత్రమే నాన్న. నువ్వు ఏదో ఆవేశంతో అలా మాట్లాడావు, కానీ కళావతిని పుట్టింటి నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చే బాధ్యత కూడా నీ మీద ఉంది. అది గుర్తు చేద్దామనే వచ్చాను అని అనగానే, లేదు నానమ్మ, నువ్వు ఎన్ని చెప్పినా కూడా నా నిర్ణయం అనేది నేను మార్చుకోలేను అని అనగానే, ఏంట్రా ఏం మార్చుకోలేవు? ఏమంత కళావతి ఈ ఇంటికి ద్రోహం చేసింది? నిజం చెప్పు. నీ భార్య నీ కారణం చేత ఎన్నెన్ని నిందలు పడింది. చివరాఖరకు నువ్వు ఎవరో పక్కన ఫ్రెండ్స్ని పెట్టుకొని ఎన్ని రకాలుగా తిరుగుతున్నప్పటికీ కూడా నా భర్త మంచివాడు అని అనింది. నువ్వు ఇంటికి ఒక బాబుని తీసుకొని వచ్చినా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నీ మీద నిందలు వేస్తున్నప్పటికీ కూడా నా భర్త శ్రీరామచంద్రుడు అనింది. అదేనా అదేనా నా మనవరాలు చేసిన తప్పు? ఇప్పటికే ఈ ఇంట్లో ఒక వారసుడు దూరం అయిపోయాడు. నాకు ఇంటిలో మహాలక్ష్మిలా ఉండే నా కోడలు హాస్పిటల్ పాలైంది. ఇంకా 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 నువ్వు ఇంకా ఇబ్బందులు పెట్టి ఈ ఇంటిని మూడు ముక్కలు చెయ్యొద్దు. దయచేసి కళావతిని పిలవరా నాన్న అని చెప్పేసి అనగానే, చూడు నానమ్మ, నువ్వు చెప్పేదంతా నాకు అర్థమవుతుంది. నువ్వు ఏం చెప్పినా నేను వెంటనే చేస్తానన్న విషయం కూడా నీకు తెలుసు. కానీ నేను కళావతి విషయంలో మాత్రం నిర్ణయం వెనక్కి తీసుకోలేను. తనని నా అంతట నేను వెళ్ళి ఇంటికి రమ్మని పిలవటం ఈ జన్మకు జరగదు. ఒకవేళ తానే అన్నీ పక్కన పెట్టేసేసి మళ్ళీ మునుపటిలా ఉంటాను అని ఈ ఇంట్లో తిరిగి తను అడుగు పెట్టినా ముందు నేను ఒప్పుకోను అని చెప్పేసి రాజ్ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా అమ్మమ్మ గారైతే షాక్ అయిపోతారు. ఇదేంటిది, వీడు మరి ఇంత మొండి వెధవలా తయారయ్యాడు. పాపం అసలు నా మనవరాలు తప్పేముంది ఇందుట్లో? వీడికి ఎంత చెప్పినా అర్థం చేసుకోడే. ఏదైనా సరే గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకుంటున్నాడు అని చెప్పేసి అమ్మమ్మ గారు బాధపడిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు కదా. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత పే డాక్టర్ మా అమ్మగారు ఎలా ఉన్నారు ఇప్పుడు అని అనగానే, షీస్ అవుట్ ఆఫ్ డేంజర్, మీరందరూ వచ్చి మాట్లాడచ్చు అని అనగానే, అవునా, అమ్మకేమీ కాలేదా, thank God అని చెప్పేసేసి లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత అపర్ణ కళ్ళు మూసుకొని ఉంటుంది. మామ్, మామ్, నేను నీ రాజుని వచ్చాను మామ్, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు మామ్ అని చెప్పేసేసి రాజ్ అయితే అంటూ ఉంటాడు. అపర్ణ ఒక్కసారిగా సైలెంట్గా కళ్ళని అయితే తెరుస్తుంది, అందరినీ చూస్తుంది. అపర్ణ కళ్ళు తెరవంగానే అందరూ సంతోషంగా ఉంటారు. ఒక్క రుద్రాని రాహుల్ మాత్రం ఎందుకా ఇది ఇప్పుడు కళ్ళు తెరిచింది అని లోపలే ఎంతగానో ఫీల్ అయిపోతూ ఉంటారు. కళ్ళు తెరిచిన తక్షణమే కళావతి, నా కోడలు కావ్య, కావ్య ఎక్కడ్రా రాజ్ అని అనగానే, ఇప్పుడు తన కోసం ఎందుకులే అమ్మా, డాక్టర్ గారు నీ హెల్త్ ఇంపార్టెంట్ అన్నారు అని అనగానే, లేదురా నాకు కళావతి వాయిస్ వినిపించింది, కళావతిని ఇప్పుడు నేను చూడాలి అని అనగానే, మామ్ అదంతా నీ భ్రమ, కళావతి వాయిస్ నీకెందుకు వినిపిస్తుంది, తను అసలు ఇక్కడ లేనే లేదు, నువ్వు హ్యాపీగా రెస్ట్ తీసుకో, డాడ్ మామ్కి ఏమేం ఫుడ్ ఇవ్వాలన్నది చూడండి, నేను నర్స్తో ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో అని కనుక్కొని వస్తాను అని చెప్పేసేసి అంటూ ఉంటే, అపర్ణ ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి, బాగానే ఉంది అత్తయ్య గారు అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా రాజ్ బయటకు వస్తూ వస్తూ, ఆహా ఏంటో ఇక మా అమ్మకు కావ్య వచ్చినట్టు అనిపించింది అని చెప్పేసేసి చెవులకు అలా వినిపించింది అంటుంది. ఏంటో ఈ భ్రమ అని చెప్పేసి రాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే రాజ్ నర్స్ డాక్టర్తో మాట్లాడాలి, తనతో మాట్లాడిన తర్వాత ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో కనుక్కోవాలి అని అనగానే, మీ మీ భార్య చేసిన సేవకు మీ అమ్మగారిని తొందరగానే డిశ్చార్జ్ చేసేస్తారండి అని అనటంతో, నా భార్య చేసిన సేవ అని అనగానే, యాక్చువల్గా మీ అమ్మగారు కోమాలోకి వెళ్ళిపోయేసరికి డాక్టర్లు సైతం చేతులు ఎత్తేసేసి మేము చెప్పలేం, ప్రాణానికి గ్యారంటీ లేదు అని అన్నారు కదా, కానీ ఆ తర్వాత ఇక మీ భార్య కావ్య ఇక డాక్టర్స్తో పాటు పక్కనే ఉండి తను ఏ రకంగా అయితే కోలుకుంటుందో, ఏ రకంగా అయితే ఎమోషనల్ అయిపోతుందో తనని తన అత్తగారిని అన్ని రకాలుగా మాట్లాడగలిగింది. మీ అమ్మగారిది ఇంట్లో పై చేయి అంట కదా, మీ అమ్మగారు పెద్ద కోడలంట కదా, ఆ ఇంట్లో మీ అమ్మగారి అధికారం ఎదురు చూస్తుంది అని చెప్పేసేసి తనతో రాత్రంతా మాట్లాడుతూనే ఉన్నారు. ఇక అవుట్ ఆఫ్ డేంజర్ అని కళ్ళు తెరుస్తారు అనగానే తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అని అనగానే, అవునా అని చెప్పేసి రాజ్ అనుకుంటూ ఉంటాడు. మా అమ్మ ప్రాణాలు నువ్వు కళ్ళు తెరిపించినట్టు చేసినా కూడా నేను నిన్ను క్షమించను కళావతి, అసలు నువ్వే నెగ్లెక్ట్గా ఉన్నావు కాబట్టే కదా మా అమ్మకు ఇంత ప్రాణం మీదకు వచ్చింది అని రాజు అనుకుంటూ హాస్పిటల్లో బిల్స్ అవి పే చేసేస్తాడు. తన తల్లిని జాగ్రత్తగా ఇంటికైతే తీసుకుని వెళ్తూ ఉంటాడు. అయితే ఇక అక్కడ పరిస్థితులంతటినీ కూడా కనకంకి కనకంకి ఫోన్ చేసి, కొంతకాలం కూతుర్ని జాగ్రత్తగా చూసుకుంటేనే మంచిది అనిపిస్తుంది కనకం, ఎందుకు అంటే వీడు ఎందుకనో కొంచెం మొండు పట్టు పట్టాడు, అలా అని కావ్యకు ఆ విషయం చెప్తే ఇంకా బాధపడుతుంది, కాబట్టి ఆడపిల్ల తల్లివిగా నువ్వే కొంతకాలం మా ఇంట్లో ఉండమ్మా అని ధైర్యం చెప్పు, అల్లుడు గారు పిలిచినా నీ విలువ తెలియాలి కాబట్టి నువ్వు రెండు మూడు రోజులు బెట్టు చేయమ్మా అని చెప్పు. అప్పుడు కళావతి మనసు కొంచెంలో కొంచెమైనా కుదుటపడుతుంది. లేకపోతే కట్టుకున్న భర్త ఇంకా తనని నమ్మటం లేదు అని, తన మీద కొంచెం కూడా అభిమానం అనేది లేదు అని తెలిస్తే కాపం కావ్య బాధపడుతుంది అని అనగానే, ఏం చేస్తానమ్మా, అది నా కూతురి దౌర్భాగ్యం. దానికి కనీసం స్వార్థం అనేదే లేదు. పెళ్ళైన కానించి దుగ్గిరాల వారి కుటుంబం గురించి అది ఎంతగా పీకులాడుతుందో మీకు తెలిసిందే. కట్టుకున్న భర్త గురించి ఎవరినన్నా కూడా తనని వెనకేసుకొని వచ్చింది. కానీ ఈరోజు అల్లుడు స్థా అల్లుడు మనసులో నా కూతురికి ఏమాత్రం స్థానం అనేది లేదు. నేను కూడా అదే బాధపడుతున్నాను. ఏ ఆడపిల్లైనా సరే తన భర్త తన మనసులో కొలువుంచుకోవాలి అనుకుంటుంది. తన భార్యను భర్త ఎంతగానో ప్రేమించాలి అనుకుంటుంది. కానీ నా కూతురు ఏం దాపం చేసిందో, ఎంత దౌర్భాగ్యానికి గురి అవుతుందో. ఉంటానమ్మా అని చెప్పేసి ఫోన్ని పెట్టేస్తుంది. ఇక కళావతి కూడా సేమ్ కనకం వాళ్ళ మామగారితో ఏదైతే చెప్పిందో మన కావ్య కూడా సేమ్ అలానే, ఏంటోనమ్మా పెళ్ళి అయిన వాళ్ళందరి మనసుల్లోనూ ఒకరి మనసుల్లో ఉంటారు. ఆయనతో సంవత్సరం కాలం గడిచినా ఎందుకనో ఆయనకు నా మీద నమ్మకం, గౌరవం, అభిమానం ఇవేమీ లేకుండా పోయాయి అని చెప్పేసి కావ్య కూడా బాధపడుతూ ఉంటుంది. అందుకనే అమ్మా, అల్లుడు గారికి నీ విలువ తెలిసేంత వరకు నువ్వు అసలు ఈ గుమ్మం దాటి వెళ్ళొద్దే వెళ్ళొద్దు. అల్లుడు గారు అంతలో అల్లుడు గారు ఎప్పుడు తీసుకొని వెళ్తారో మనం కూడా చూద్దాంలే అమ్మా అని చెప్పేసి కనకం కూతుర్ని ఓదారుస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా రాజ్ వాళ్ళ అమ్మని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పడుకోబెట్టి, మామ్ నీకేమేం కావాలో అన్నీ నువ్వు నాకు చెప్తూ ఉండు, నీకు నేను ప్రతిదీ చేసి పెడతాను, don't feel mom అని చెప్పేసి రాజ్ అయితే అంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా స్వప్న వచ్చేసేసి, అవును ఏంటి ఇందాకటి దాకా చిచ్చుబుడ్డుల్లాగా వెలిపో వెలిగిపోయిన మా అత్త నా మొగుడు మొహాలు వాడిపోయినాయి, అసలు ఇంట్లో ఇప్పుడు ఎక్కడ ఉన్నారో కూడా కనిపించటం లేదే, అయినా ఈ రాహుల్గా ఏడి అని చెప్పేసేసి రుద్రాణి రూమ్కి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత రాహులు రుద్రాణి ఇద్దరూ కనిపించరు. ఇద్దరు ఇంట్లో ఎక్కడా కనిపించటం లేదే, మళ్ళీ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా ఏంటి, వీళ్ళని అస్సలు ఈజీగా వదిలేయకూడదు, ఈ తల్లి కొడుకులు ఒకటయ్యారంటే ఎవరో కొంప కొల్లేరైనట్టే లెక్క అని చెప్పేసేసి మనసులో స్వప్న అనుకుంటూ రుద్రాణి రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇలా బయటకు వస్తూ ఉండగా ఒక కార్నర్లో మంచం కింద ట్యాబ్లెట్ షీట్ అయితే పడిపోతుంది. ట్యాబ్లెట్ షీట్ చూసి, ఇదేంటిది, నా ప్రెగ్నెన్సీ ట్యాబ్లెట్స్ ఏమైనా ఇక్కడ వదిలేసానా ఏంటి, ఇవేం ట్యాబ్లెట్లు అని ఓపెన్ చేసి చూస్తుంది. ఓపెన్ చేసి చూడంగానే ఇవి నా ట్యాబ్లెట్లా లేవే, అయినా నా అత్తకి నా మొగుడికి ఏం రోగం వచ్చిందని వీళ్ళ రూమ్లో ట్యాబ్లెట్లు ఉన్నాయి, అయినా అసలు ఇవి దేనికి యూజ్ చేస్తారు అని చెప్పేసేసి గూగుల్లో సెర్చ్ చేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే అపర్ణ ఆంటీ వేసుకున్న ట్యాబ్లెట్లు ఇవే అన్నమాట. అంటే ఆ ట్యాబ్లెట్లు వేసుకునేటట్టు చేసింది ఇక నా అత్త నా భర్తనా? నమ్మలేకపోతున్నాను. ఈ ఇంట్లో ఉంటూనే ఈ ఇంట్లో వాళ్లకు వెన్నుపోటు పొడుస్తారా? ఇప్పుడు నేను వెళ్ళి ఈ నిజాన్ని చెప్తే నా రూమ్లో నువ్వే ట్యాబ్లెట్లు పెట్టావు, నీకు అత్త మీద కొంచెం కూడా ప్రేమ లేదు, నువ్వు అత్తని వదిలించుకోవాలని చూస్తున్నావు కాబట్టే లేనిపోని నిందలు నా మీద వేస్తున్నావని నా అత్త ఒక పక్క, నా మొగుడు ఒక పక్క నన్ను వాయించేసినా అనుమానం పడాల్సిన అవసరమే లేదు. అసలు రాజ్కి ముందు ఉండాలి. నా అక్క నా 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 కావ్యను అంత ఇదిగా అవమానిస్తాడా? చెప్తాను చెప్తాను. ఈ ట్యాబ్లెట్లు పట్టుకొని వెళ్తే సగం నింద నా మీద వేసినా వేసేస్తుంది నా అత్త. కానీ ఈ ట్యాబ్లెట్లు ఎక్కడి నుంచి బుక్ చేసింది, ఎవరి పేరు మీద బుక్ చేసింది, ఇవన్నీ తగిన సాక్ష్యాలతో బయట పెడితే దెబ్బకు రాజ్ కూడా ఈ ఇంటి నుంచి ఫస్ట్ ఎవరిని గెంటేయాలో అప్పుడు గెంటేస్తాడు అని చెప్పేసేసి ఇక రుద్రాని నెంబర్ తోటి ఈ ట్యాబ్లెట్లను ఏ మెడికల్ షాప్ నుంచి తెప్పించింది, ఎప్పుడు తెప్పించింది, ఎప్పుడు డెలివరీ ఇచ్చారు, ఇవన్నీ కూడా తగిన సాక్ష్యాధారాలతో స్వప్న అయితే రెడీగానే ఉంటుంది. అయితే ఇక ఇంట్లో నట్టింట్లో అసలు ఈ ట్యాబ్లెట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, డాక్టర్ గారు ఈ అపర్ణ ఆంటీ మీద ఏదో అటాక్ జరిగింది కాబట్టి అలా అయింది అంటున్నారు, నాకు అనుమానాలు వస్తున్నాయి అని చెప్పేసేసి ఇక మన స్వప్న రాహుల్ని, రుద్రాని, బండారాన్ని మొత్తాన్ని కూడా బయట అయితే పెట్టేస్తుంది. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రుద్రాని ఆ టాబ్లెట్లను పర్చేస్ చేయటం, ఒక్క ట్యాబ్లెట్ మాత్రమే అవటం, మిగతా ట్యాబ్లెట్లన్నీ ఇక్కడ ఉండటం, అప్పుడంతా కూడా ఏదో అనుకున్నాంరా, నేను నార్మల్ ట్యాబ్లెట్స్ అనుకుంటే ఇవ్వొచ్చినాయి, ఒకటి వేసుకుందామని చూసుకున్నాను, ఆ టైంలో వీడేదో రాంగ్ పోస్ట్ చేశాడని ఆ ట్యాబ్లెట్లను కింద పడేశాను, అప్పటి నుంచి అలానే ఉండిపోయినాయి. ఆ మాత్రాన ఈ కోడలు నా మీద నిందలు వేస్తుంది, అవి రాంగ్ డెలివరీ వచ్చినాయి అని చెప్పేసేసి అబద్ధాలు చెప్పేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు అమ్మమ్మ గారు అంటారు, అవి రాంగ్ డెలివరీ వచ్చినాయో కరెక్ట్ డెలివరీ వచ్చినాయో, రాజ్ నువ్వు నీ భార్యను ఎంత తప్పుగా అపార్థం చేసుకున్నావో అర్థమైందా? నీ భార్య ఈ ఇంటికి విలువ గౌరవాన్ని పెంచుతుందే తప్ప ఏ రోజు ఒకరి విలువను తగ్గించేటట్టు కానీ ఒకరు ప్రాణాలు పోయేటట్టు కానీ తను చెయ్యదు, చేసి తీరదు. ప్రాణం నిలబెడుతుంది తప్ప ఏ రోజు ప్రాణాన్ని తీయదు. నీ అమ్మ ప్రాణాలు నిలబెట్టింది ఒక రకంగా నీ భార్యలు కళావతినే. అటువంటి భార్యను పుట్టింట్లోనే వదిలేస్తావా? వెళ్ళు, ఏం చేస్తావో నాకు తెలీదు, వచ్చేటప్పుడు నా మనవరాలతోనే రావాలి అని అమ్మమ్మ గారు చెప్తారు. అపర్ణాదేవి కూడా చెప్తుంది. ఇక రాజ్ మొహమాటంతో కనకం ఇంటికైతే వెళ్తాడు. కనకం ఇంటికి వెళ్ళి కళావతిని ఇంటికి తీసుకుని వెళ్దామనేసరికి, మీ అమ్మగారు బ్రతికి ఉన్నారు కాబట్టి నన్ను తీసుకుని వెళ్ళడానికి వచ్చారా? అదే పొరపాటున అత్తయ్య గారికి జరగరాంది ఏదైనా జరిగితే అప్పుడు నిందలు నా మీద వేసేవాళ్ళు. అసలు మీ భార్య ఎటువంటిది, ఎటువంటి పనులు చేస్తుంది, నీ భార్య గురించి ఏదైనా గౌరవం అభిమానం ఉంటే అసలు మీరు ఇలా ప్రవర్తించే వాళ్ళు కానే కాదు. మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఒక స్థాయిని, ఒక నమ్మకాన్ని కల్పించుకున్నారు. కానీ నన్ను మాత్రం మీరు ఇంకా మనిషిని కాదు కదా, భార్యను కాదు కదా, ఒక మనిషిని కూడా గుర్తించడం లేదు. భార్య అంటే మీరు పొమ్మన్నప్పుడు పోయేది, రమ్మన్నప్పుడు వచ్చేదా? అంటే నాకు ఒక మనసు ఉండదా? నేను తప్పు చేయకపోయినా క్షమాపణ చెప్పాలా? దేనికి చెప్పాలి? ఇప్పుడు నేను తప్పు చేయలేదు, నేను రానే రాను అని చెప్పేసేసి కళావతి రాజ్కి తిరిగి సమాధానం అయితే చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కళావతి తిరిగి అత్తారింట్లో ఎప్పుడు అడుగు పెట్టబోతుంది, ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. Latest.